విశాఖ పెందుర్తి Cpm 24వ మహాసభలు పెందుర్తి సుజాత నగర్ కూడలి నందు Cpm మహాసభలు అశేష జనవాహిని నడుమ ఘనంగా జరిగాయి. చిన్న ముసిడివాడ జంక్షన్ నుంచి ర్యాలీగా సభా స్థలం వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీ నినాదంతో చేరుకున్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా పోరాడుదామని అన్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల మీద భారం మోపవద్దని విన్నవించుకున్నారు. కార్యక్రమంలో గంగారావు, జగన్, రమణి, నరసింహరావు, అప్పలరాజు, అప్పలనాయుడు మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
వణికిపోతున్నారు ప్రజలు. దీని గురించి ఎవరు మాట్లాడరు. మరి ఎవరికో ఇక్కడ అప్పుడప్పటి నుంచో ఉంటది.
రాష్ట్రంలో సిపిఐఎంను ఒక స్వతంత్ర రాజకీయ శక్తిగా అభివృద్ధి చేసేదానికి ఈరోజు రాష్ట్ర జిల్లా స్థాయిలో మహాసభలు జరుపుకొని అఖిల భారత మహాసభలు కూడా మేము సన్నద్ధమవుతున్నాము. ఇటీవల కాలంలో కమ్యూనిస్టు ఉద్యమం అనేక కారణాలతోటి బలహీనపడింది. దాని నుంచి బయటపడి తిరిగి ప్రజలకు సన్నిహితమై ప్రధానమైనటువంటి రాజకీయ శక్తిగా ముందుకు రావడానికి అవసరమైనటువంటి ఎత్తుగడలని, వ్యూహాన్ని కూడా ఈ మహాసభల్లో తీసుకుంటాం. ఇక్కడ ఈ విశాఖ జిల్లా కార్మిక వర్గం ఎప్పటి నుంచో ఎర్రజెండాని, సిపిఎంని, ఇక్కడ కార్మిక సంఘాలని బలపరుస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వ రంగమే ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా ఇక్కడ మొత్తం అభివృద్ధి కావడానికి కీలకమైనటువంటి అంశంగా ఉన్నది. కానీ ఇటీవల 5-6 సంవత్సరాలుగా ఇక్కడ ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేయడానికి, దీన్ని ఎత్తేయటానికి కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉన్నది. మొన్న ఎన్నికల్లో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణని ఆపటమే ప్రధానమైన ఎజెండాగా వామపక్షాలు, ఇతర ఇండియా బ్లాక్ పార్టీలతో పాటు తెలుగుదేశం, జనసేన కూడా వాగ్దానం చేసింది. కానీ బీజేపీని వాళ్ళు అధికారంలో కలుపుకొని కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి ఈరోజు తిరిగి 6 నెలలు కూడా నిండకుండానే మరలా విశాఖ ప్రజలకు వెన్నుపోటు పొడిచి దానికోసం సిద్ధమవుతున్నారు. ఇది తీరని అన్యాయం అవుతా ఉంది. ఇప్పుడు విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చెయ్యము అని చెప్పి మొన్నటిదాకా చెప్పి ఇప్పుడు ప్రధానమంత్రిని కలిసి కనీసం దాని గురించి ప్రస్తావించకుండా పక్కనే ఉన్నటువంటి నక్కపల్లి దగ్గర ఆర్సెల్ మెట్టలకు సంబంధించిన విశాఖ ఆర్సెల్ మెట్టలకు సంబంధించిన ఉక్కు ఫ్యాక్టరీకి అన్ని సౌకర్యాలు కల్పించాలని చాలా ప్రత్యేకంగా ముఖ్యమంత్రికి ప్రధానమంత్రికి ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేయటం అని అంటే చూస్తే విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీకి వెన్నుపోటు పొడిచేదానికి సిద్ధమవుతున్నారనేది అర్థమవుతుంది. నిర్మలా సీతారామన్ కలిసినప్పుడు కూడా దీనికి పెట్టుబడుల ఉపసంహరణ గురించి చర్చించారట. అంటే పెట్టుబడుల్ని ఉపసంహరించి ప్రభుత్వ రంగాన్ని నీరు కార్చి దాన్ని దెబ్బకొట్టి ఆ తర్వాత ఆర్సెల్ మిట్టలు కట్టబెట్టడానికి మొత్తం ఈ ఉక్కు ఫ్యాక్టరీని ఒక కుట్ర జరుగుతుంది. ఆర్సెల్ మిట్టల్ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాలి, ఇక్కడ కాదు, అది వెనుకబడినటువంటి రాయలసీమలోనో ప్రకాశం జిల్లాలోనో పెట్టాలి. ఇంతవరకు కడప ఉక్కు ఫ్యాక్టరీ గతి లేదు, 10 ఏళ్ళైంది, చట్టంలో ఉంది, కేంద్ర వాగ్దానం, కానీ దానికి గతి లేదు. దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు విశాఖపట్నం ప్రభుత్వ రంగంలో ఉండాలంటే దీన్ని సరిగ్గా దీనికి మైనింగ్ కేటాయించాలని కూడా అడగలే. కానీ ఆర్సెల్ మిట్టల్ ఇంతవరకు అసలు ప్రారంభమే కాలేదు. ఆయన మైనింగ్ కేటాయించాలని ప్రధానమంత్రిని అడుగుతా ఉన్నాడు. ఏమిటని అసలు ఇది, దీని ఆంతర్యం ఏమిటి? ఏం చేయదలుచుకున్నారు? రాష్ట్రాన్ని అభివృద్ధి చేయదలుచుకున్నారా లేకపోతే ఆ శ్మశాన వాటిగా మార్చదలుచుకున్నారా? అభివృద్ధి పేరు విజన్ 2047, స్వర్ణాంధ్ర ఇవన్నీ ఒట్టి బూటకమైన నినాదాలు. అభివృద్ధి చేయాలని లేదు. మొత్తం రాష్ట్రాన్నంతా కూడా అదాని, మిట్టలు లేకపోతే జిందాల్ లాంటి కార్పొరేట్ కంపెనీలకు అమ్మటానికి వీళ్ళని ఈ రోజు గెలిచినట్టుగా కనిపిస్తున్నది. మీరు ప్రజల తరపు నిలబడే పని అయితే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతాం, ముందుకు రండి. ఆర్సెల్ మిట్టల్ ఉక్కు ఫ్యాక్టరీని ఇక్కడ కాదు, రాయలసీమలోనూ వెనకబడిన ప్రాంతాల్లో పెట్టండి, రాష్ట్ర ప్రజలు కూడా సంతోషిస్తారు. దీన్ని మూసేసేదానికోసం మిట్టలు తెచ్చి మీరు ఆయనకు సౌకర్యాలు కల్పించి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మాత్రం తొంగలో తొక్కుతా ఉంటే మాత్రం రాష్ట్ర ప్రజలు సహించరు. చాలా త్వరగానే ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతారని కూడా నేను హెచ్చరిస్తాను. అధికారంగా రాకముందు మేము ఛార్జీలు పెంచము, ఇంకా తగ్గిస్తామని చెప్పి ఇప్పుడు 6 నెలలు కాకుండానే 16,000 కోట్ల రూపాయల భారాన్ని 2 సార్లుగా ప్రజలు నెత్తినేశారు. ఇదేమంటే వైఎస్ఆర్ వాళ్ళే ప్రతిపాదించారు, మేము అమలు జరుపుతున్నాం అన్నారు. అంటే వాళ్ళు ప్రతిపాదించిందని మీరు అమలు జరపడానికా మీకు అధికారం ఇచ్చింది, లేకపోతే వాళ్ళు చేసిన తప్పులను సరిదిద్దటానికా? వాళ్ళు చెప్పులు వదిలిన దాంట్లో మీరు తలదూర్చి అదే విధానాలు అమలు జరుగుతూ ఉంటే మీరెందుకు అధికారంలో రావాలి? మీకెందుకు జనం ఓటేయాలి? మీకు ఓటేసింది మంచి విధానాలు, ప్రజల మీద భారం వేయకుండా రిలీఫ్ కల్పిస్తారని. ఇప్పుడు భారాలు మోపి గత ప్రభుత్వం మీద నెపనెట్టడం అంటే ప్రజల తీర్పును ఒమ్ము చేయటమే, ప్రజలకు ఇచ్చిన మాటని దాన్ని వెన్నుపోటు పడవటం. అందుకని విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా రేపు 5వ తేదీ 7వ తేదీ విజయవాడలో పెద్ద ధర్నా పెడుతున్నాం, 10వ తేదీ కర్నూలులో పెడుతున్నాం, 13వ తేదీ భోగి మంటల సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం విద్యుత్ బిల్లులను కూడా తగలబెట్టాలని చెప్పి ప్రజలకు పిలుపునిస్తున్నాం.
భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంచుతానని మొన్న హామీ ఇచ్చారు కదా.
భూమి రిజిస్ట్రేషన్ వాల్యూస్, ప్రాపర్టీ ట్యాక్స్ అన్నీ కూడా, ప్రాపర్టీ ట్యాక్స్ ఆల్రెడీ గత ప్రభుత్వం పెంచింది, దీన్ని 15% పెంచి రేపు పొద్దున మరలా వచ్చే ఏప్రిల్ నుంచి అమలు జరగడం సిద్ధపడ్డది. జీఎస్టీ పెంచుతామన్నారు. పీపీపీ పేరుతోటి ఇరిగేషన్ ప్రాజెక్టులు, మంచినీళ్లు, యూజర్ ఛార్జీలు అన్నీ పెంచుతారట. ఇప్పుడు దాకా మంచినీళ్ళే సాగునీరు సప్లై, రోడ్లు లేవు. రోడ్ల మీద ముందే టోల్ ట్యాక్స్ పెడతా ఉంటున్నారు. ఆలు లేదు, చూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు రోడ్లే లేదు. ఇప్పుడు టోల్ ట్యాక్స్ కడతామని ముందే పెడతా ఉన్నారు. 3 లక్షల కోట్ల బడ్జెట్ ఎవడి జేబులో పోతుందో చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. ఆ 3 లక్షల కోట్లు ప్రజల కోసం ఖర్చు పెట్టండి. అప్పుడు ఎంత ప్రజా పైసా పన్ను లేకుండా మేము చెబుతున్నాం, ప్రత్యామ్నాయం మా దగ్గర ఉన్నది. పైసా పన్నులు పెంచకుండా, ధరలు పెంచకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నమూనా మా దగ్గర ఉంది. మీరు కార్పొరేట్లకి రాయితీలు ఇవ్వకుండా, వాళ్ళకి కట్టబెట్టకుండా ప్రజల ఆస్తుల్ని, ఆదాయాల్ని పరిపాలన చేయండి. ఈ భారాలు వేయకుండా ప్రజలకి మంచి మేలు చేయొచ్చు.